గరుడ వాహనంపై శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి కటాక్షం. గరుడునిపై శ్రీవారి దర్శనం భక్తితో పరవశించిన శ్రీవారి భక్తులు. తిరుమల తిరుపతి దేవస్థాన అనుబంధ దేవాలయమైన అప్లాయిగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు శుక్రవారం రాత్రి గరుడ సేవ వైభవంగా జరిగింది. రాత్రి ఏడు గంటలకు సర్వాలంకరణభూషితుడైన మలయప్ప స్వామి వారు గరుడ వాహనం నుండి ఆలయ మాడవీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. గరుడ వాహనంపై విహరించే స్వామివారిని దర్శించిన భక్తులు హారతులతో మొక్కులు తీర్చుకున్నారు. పౌరాణిక నేపథ్యంలో నూట ఎనిమిదవ వైష్ణవ దివ్య దేశాలలోనూ గరుడ సేవ ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. గరుడ వాహనం ద్వారా స్వామివారు భక్తుల ప్రపత్తికి తాను దాసుడనవుతానని చెప్తారు. అంతేగాక జ్ఞాన వైరాగ్య ప్రాప్తి కోరే మానవులు జ్ఞాన వైరాగ్య రూపాలైన రెక్కలతో విహరించే గరుడుని దర్శిస్తే సర్వ పాపాలు తొలగుతాయని భక్తకోటికి తెలియజెప్తున్నాడని ఆలయ పండితులు తెలిపారు. మహిళలు స్వామివారికి హారతులు సమర్పించారు. గోవిందనామ స్మరణలతో మారుమ్రోగిన మాడవీధులు.
పెట్టలేదా? అరటి పండ్లు వేస్తున్నారా? ప్లేట్ పెడుతున్నా.